వెల్కమ్ టు ఆజాద్ న్యూస్ ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎల్లారెడ్డి మండలానికి చెందిన ముగ్గురు విద్యార్థులు నిజాంసగర్ బ్యాక్ వాటర్ లో గీతకు వెళ్లి ప్రమాదవశాత్తు గల్లత్తై చనిపోవడం జరిగింది విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మదన్ మోహన్ వెంటనే స్పందించి గాలింపు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు ఈ రోజు చనిపోయిన విద్యార్థుల భౌతిక గాయాలకు నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సహాయం అందించిన స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు చనిపోవడం చాలా బాధాకరమని అన్నారు చేతికి అంది వచ్చిన కొడుకులను కోలిపోవటం విద్యార్థుల తల్లిదండ్రులకు తీరని లోటు అన్నారు విషయం తెలియగానే తాను తీవ్రంగా మనస్తాపానికి గురైనట్లుగా ఎమ్మెల్యే తెలిపారు భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని జిల్లా కలెక్టర్ గారికి తెలిపారు ప్రభుత్వం నుండి సహాయం వారి కుటుంబాలకు అంతేలా చూస్తాం జరుగుతుందని ఆయన అన్నారు ఆసాద్ రిపోర్టర్ సయ్యద్ కౌశ్రెడ్డి కామారెడ్డి ఈరోజు చాలా దురదృష్టం బ్యాక్ వాటర్లో ముగ్గురు యువకులు చాలా ఈత కొట్టడానికి పోయి దురదృష్టం చనిపోవడం జరిగింది చాలా పాపం తల్లి తల్లిదండ్రులు ఇక్కడ సోమార్పేట నుంచి సుమార్పేట గ్రామం నుంచి ఒడే కొడుకు నా తిమ్మారెడ్డి నుంచి తెల్లారెడ్డి నుంచి చనిపోవడం జరిగింది నేను కలెక్టర్ గారితో ఎస్ గారితో మాట్లాడడం జరిగింది మన జుక్కుల ఎమ్మెల్యే గారు ఫోన్ చేయడం జరిగింది వాళ్ళకు కూడా ఎందుకంటే ఇట్లాంటి చిన్న వయస్సులో పాపం తల్లిదండ్రులను బాధించి ఈ ముగ్గురు పిల్లలు చనిపోవడం జరిగింది ఈత పోయి అందులో చిక్కుకొని పోయి ఎటువంటి పరిస్థితులు బయట రాకుండా శవాల్లాగా మూడు శవాల్లాగా రావడం ఇలా సోమవారిపేట కానీ కుమారెడ్డి కానీ పిల్లారెడ్డి కానీ విషాద ఛాయలు మండలం మొత్తం కానిషించి నాకు తెలియగానే పొద్దున ఈ దురదృష్టమైన వార్త నాకు తెలియగానే ఇమ్మీడియట్గా అన్ని ప్రోగ్రాములు క్యాన్సిల్ చేసుకొని నేను రావడం జరిగింది ఇది ఫ్యూచర్లో కూడా నచ్చే యువకులు కూడా ఎటువంటి జరగకూడదని చెప్పి నేను కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది సంగారెడ్డి అక్కడి నుంచి చుక్కలు కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడి ఎమ్మెల్యే గారితో మాట్లాడి తప్పకుండా వీళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం కానీ పేదలకు చేయడానికి ప్రభుత్వం తరఫు నుంచి నేను ముందుండి చేపిస్తా అని చెప్పి మీ ఎమ్మెల్యేగా నేను మదనమూగా చెప్తాను